చాప కింద నీరుల జగన్మోహన్ రెడ్డి గారు తన ఆపరేషన్ని సక్సెస్ చేసుకుంటున్నారు. Operation Akarsh, Kosta operation, Uttarandhra operation, Rayalaseema operation మొత్తం సక్సెస్ అయిపోతుంది. ఆ సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటంటే సీట్లు ఇక రావు అని తెలిసి, సీట్లు ప్రకటించేశారని తెలిసి, 175 అసెంబ్లీ స్థానాలు, 25 పార్లమెంటు స్థానాలకు అభ్యర్థుల పేర్లు ప్రకటించేసినా సరే ఇంకా టీడీపీకి Janasena లకి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరుతున్నారు అంటే దాని అర్థం వైసీపీ చేస్తున్న ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. ఒక పోతిన మహేష్ చేరిన, లేదంటే రాయలసీమకు చెందిన ఒక కేవీ ప్రభాకర్ చేరిన, ఇలాగ చాలామంది, కొంతమంది చిన్న చిన్న నాయకులు, పాముల రాజేశ్వరి చేరారు ఎక్స్ఎమ్మెల్యే ఈరోజు, ఇలాగ కొంతమంది చేరుతున్నారంటే కారణం ఏంటి అంటే ఖచ్చితంగా ఒకటి వాళ్ళ రాజకీయ భవిష్యత్తు చూసుకుంటున్నారు. మళ్ళీ అధికారంలోకి వచ్చే పార్టీతో ఉంటే కాస్తంత ప్రయోజనాలు ఉంటాయనేది వాళ్ళ స్వలాభం, స్వప్రయోజనం గురించి ఆలోచించుకుంటున్నారు. తప్పేం లేదు, ఏ రాజకీయ నాయకుడు కూడా నాకేం అవసరం లేదు అని అనుకోడు. అలా అనుకున్న వాళ్ళు రాజకీయాల్లోకి రారు. వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ స్వప్రయోజనాల కోసం, తర్వాతే ప్రజాసేవ కోసం ఖచ్చితంగా ఉంటుంది. అందులో నో డౌట్. నిర్మోహమాటంగా మాట్లాడుకోవాలంటే ఇది వాస్తవం. కానీ అలాగే రాజకీయ పార్టీలు కూడా రాజకీయాలే చేస్తాయి. వాళ్ళ ద్వారా కొంత ఓటు బ్యాంకు తమ వైపుకు తిప్పుకోవడం, why not 175 target పెట్టుకున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తనకు నచ్చిన అభ్యర్థులను ముందు ప్రకటించేసుకొని బీసీలకు పెద్దపీట వేసి, అలాగే పేదలు సంపన్నులు అనే తారతమ్యం చూపించి మేము పేదలకే ఎక్కువ అవకాశం ఇచ్చాము అని చెప్పి ఒక సింపతి క్రియేట్ చేసుకొని, అదే నేపథ్యంలో రాజకీయంగా ఇప్పుడు ఎవరైతే అసంతృప్తులు ఉన్నారో, ఎవరైతే సీట్లు దక్కని వాళ్ళు ఉన్నారో వాళ్ళని తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం, తమ పార్టీలో చేర్చుకునే ప్రయత్నం ఎక్కడికక్కడ చేస్తున్నారు. ఇప్పుడు కేశినేని నాని ఎలా వచ్చారు? ఒక దేవినేని అవినాష్, వెల్లంపల్లి శ్రీనివాసు వీళ్ళందరూ కలిసి ఆయన్ని తీసుకొచ్చి Jagan ముందు నిలబెట్టి ఆయన పార్టీలో చేర్చుకుని ఇమీడియట్గా ఆయనకి అదే స్థానం నుంచి సీట్ ఇప్పించారు. ఇప్పుడు తాజాగా పోతిన మహేష్ ఎలా వచ్చారు? అదే కేశినేని నాని, అదే దేవినేని అవినాష్, వెల్లంపల్లి వీళ్ళందరూ చక్రం తిప్పి వ్యూహాత్మకంగా ఒక ఆపరేషన్ని సక్సెస్ చేసి ఆయన తీసుకొచ్చి వైసీపీలో చేర్చారు. ఓపెన్ సీక్రెట్స్ ఇవన్నీ. అలాగే మొత్తం రాయలసీమలో జిల్లాలు కానీ, ఉత్తరాంధ్రలో కానీ, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో కానీ ఎక్కడైనా అదే జరుగుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వేసిన మాస్టర్ ప్లాన్ ఎలా సక్సెస్ అవుతుంది అనడానికి కారణం ఈ చేరిక.